Welcome to our channel. ఈరోజు మనం Indian Economy, భారత ఆర్థిక వ్యవస్థ అనే సబ్జెక్ట్లోని జాతీయ ఆదాయం అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. అలాగే మన ఛానల్ ద్వారా టెలిగ్రామ్ ఛానల్ కూడా ఉంది. దీని ద్వారా మీరు ఎప్పటికప్పుడు current affairs and job notifications అనేవి తెలుసుకోవచ్చు. మీ సలహాలు సూచనలు మా మెసేజ్ ద్వారా తెలియజేయండి. ఫస్ట్ క్వశ్చన్, భారతదేశంలో జాతీయ ఆదాయాన్ని అంచనా వేయడంలో ఎగుమతులను పరిగణనలోకి తీసుకునే పద్ధతి ఏమిటి? ఆన్సర్ డి, వ్యయ పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, ఒక దేశపు జాతీయ ఆదాయం ఏ ధరలలో తెలియజేస్తే ఆ దేశపు వాస్తవిక జాతీయ ఆదాయం అంటారు? ఆన్సర్ సి, నెక్ నిలకడ ధరలలో. నెక్స్ట్ క్వశ్చన్, ప్రస్తుత ధరలలో స్థూల జాతీయోత్పత్తి మరియు ఆధార సంవత్సర ధరలలో జాతీయ ఆదాయ నిష్పత్తి సూచించేది? ఆన్సర్ బి, స్థూల జాతీయోత్పత్తి యొక్క ప్రతి ద్రవ్యోల్బణం. నెక్స్ట్ క్వశ్చన్, ఒక దేశ ఆర్థిక అభివృద్ధిని ప్రతిబింబించేందుకు చాలామంది ఆమోదించిన సూచిక? ఆన్సర్ సి, తలసరి ఆదాయం. నెక్స్ట్ క్వశ్చన్, ఒక ఆర్థిక వ్యవస్థ యొక్క ఉత్పాదక చర్యలు సూచించేది దేనిలో మార్పులు? ఆన్సర్ బి, నికర జాతీయోత్పత్తి. నెక్స్ట్ క్వశ్చన్, మన దేశంలో జాతీయ ఆదాయాన్ని మొట్టమొదటిసారిగా మదింపు చేసిన వారు? Answer C, Dadabhai Naoroji. Next question, దేశ ప్రజల జీవన పరిస్థితులను మెరుగుపరచాలంటే చేయవలసింది? ఆన్సర్ ఏ, జనసంఖ్యను తగ్గించాలి. నెక్స్ట్ క్వశ్చన్, దేశ ప్రజల సగటు జీవన ప్రమాణాన్ని సూచించేది? ఆన్సర్ బి, తలసరి ఆదాయం. నెక్స్ట్ క్వశ్చన్, ప్రజల తలసరి ఆదాయాలు పెంచాలంటే ఏం చేయాలి? Answer D, A and B, జాతీయ ఆదాయాన్ని పెంచాలి, జనాభా పెరుగుదలను అరికట్టాలి. నెక్స్ట్ క్వశ్చన్, తలసరి వాస్తవ ఆదాయం తలసరి వాస్తవ ఆదాయం? ఆన్సర్ బి, స్థిర ధరలలో జాతీయ ఆదాయం డివైడెడ్ బై జనాభా.
నెక్స్ట్ క్వశ్చన్, ఒక సంవత్సర కాలంలో దేశంలో ఉత్పత్తి అయిన అన్ని అత్యవసర సేవల విలువలను ఏమంటారు? ఆన్సర్ ఏ స్థూల జాతీయోత్పత్తి అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, స్థూల జాతీయోత్పత్తి నుంచి విదేశాల నుంచి వచ్చే ఆదాయం తీసివేయగా వచ్చేది? ఆన్సర్ సి స్థూల దేశీయోత్పత్తి. నెక్స్ట్ క్వశ్చన్, స్థూల దేశీయోత్పత్తి నుంచి తరుగుదలను తీసివేస్తే వచ్చేది? ఆన్సర్ సి నికర దేశీయోత్పత్తి. నెక్స్ట్ క్వశ్చన్, స్థూల దే జాతీయోత్పత్తి స్థూల జాతీయోత్పత్తి నుండి తరుగుదలను తీసివేస్తే వచ్చేది? ఆన్సర్ సి నికర జాతీయోత్పత్తి. నెక్స్ట్ క్వశ్చన్, ఉత్పత్తి కారకాల దృష్ట్యా నికర జాతీయోత్పత్తి అంటే? ఆన్సర్ ఏ జాతీయ ఆదాయం. నెక్స్ట్ క్వశ్చన్, ఆర్థికాభివృద్ధికి ముఖ్య సూచిక? ఆన్సర్ బి వాస్తవిక జాతీయ ఆదాయం పెరుగుదల. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో నైన్టీన్ ఫార్టీ నైన్లో ఏర్పాటు చేసిన జాతీయ ఆదాయ కమిటీ అధ్యక్షులు ఎవరు? Answer C Mahalanobis. Next question, జాతీయ ఆదాయ లెక్కల పితామహుడుగా జాతీయ ఆదాయ లెక్కల పితామహుడుగా గుర్తింపు పొందిన భారతదేశ ఆర్థిక శాస్త్రవేత్త ఎవరు? Answer B V K R V Rao. Next question, స్థిరాస్తుల వినియోగాన్ని పరిగణనలోకి తీసుకునే జాతీయ ఆదాయ అంచనా పద్ధతి? ఆన్సర్ ఏ ఆదాయ పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, మార్కెట్ ధరల వద్ద ఒక దేశ స్థూల జాతీయోత్పత్తి అంచనాలలో పరిగణింపబడని పరిగణింపబడని అంశం? ఆన్సర్ ఏ పెన్షన్లు. నెక్స్ట్ క్వశ్చన్, పెట్టుబడి నిష్పత్తిని మూలధనం నిష్పత్తితో భాగిస్తే దేని అభివృద్ధి రేటు తెలుస్తుంది? ఆన్సర్ బి జాతీయ ఆదాయం. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ ఆదాయ అకౌంటింగ్ పితామహుడిగా ఎవరిని పిలుస్తారు?
Answer B Richard Stone. Richard Stone ఇతను జాతీయ ఆదాయ అకౌంటింగ్ పితామహుడుగా పిలుస్తారు ఇతనిని. సో ఇతను బ్రిటిష్ ఆర్థికవేత్త. ఇతను జాతీయ ఖాతాల వ్యవస్థల అభివృద్ధికి తన గణనీయమైన కృషికి నైన్టీన్ ఎయిటీ ఫోర్లో నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ఇతనికి నోబెల్ ప్రైజ్ వచ్చింది. అందుకైనా అందుకనేసే ఇతనిని జాతీయ ఆదాయ అకౌంటింగ్ పితామహుడుగా పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో జాతీయ ఆదాయ అంచనా పద్ధతులలో లేని లేనిదేంటి? క్రింది వాటిలో జాతీయ ఆదాయ అంచనా పద్ధతులలో లేనిది? ఆన్సర్ ఏ బ్యాంకింగ్ పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో జాతీయ ఆదాయాన్ని ఎవరు గణిస్తారు? Answer is C answer is B National Statistical Office N S O. Next question, కేంద్ర గణాంక సంస్థ ఎప్పుడు ఏర్పడింది? ఆన్సర్ ఏ నైన్టీన్ ఫిఫ్టీ వన్లో ఏర్పాటు చేశారు. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ ఆదాయ వృద్ధి రేటు అధికంగా జాతీయ ఆదాయ వృద్ధి రేటు అధికంగా ఎప్పుడు నమోదైంది? Answer D nineteen eighty eight eighty నైన్లో నమోదైంది వృద్ధి రేటు అధికంగా. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ ఆదాయ వృద్ధి రేటు? ఆన్సర్ ఏ జాతీయ ఆదాయ వృద్ధి రేటు మైనస్ జనాభా వృద్ధి రేటు. అప్పుడు జాతీయ ఆదాయ వృద్ధి రేటు మనకి లభిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, సెకండ్ హ్యాండ్ వస్తువులను జాతీయ ఆదాయంలో లెక్కించేటప్పుడు? ఆన్సర్ సి వాటిపై వచ్చే కమిషన్ తీసుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశ జాతీయ ఆదాయ గణనలో అవలంబించే పద్ధతి? ఆన్సర్ డి మిశ్రమ పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ ఆదాయాన్ని మదింపు చేసే పద్ధతి? ఆన్సర్ డి పైవన్నీ. ఉత్పత్తి మదింపు పద్ధతి, ఆదాయ మదింపు పద్ధతి, వ్యయ మదింపు పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, జే దేశ జాతీయ ఆదాయంను ఆ దేశ జనాభాచే భాగిస్తే వచ్చే ఆదాయము? ఆన్సర్ సి తలసరి ఆదాయం. నెక్స్ట్ క్వశ్చన్, ఏ ఉత్పత్తి కార్యకలాపాలలో పాల్గొనకుండా ఏ ఉత్పత్తి కార్యకలాపాలలో పాల్గొనకుండా పొంద పొందే ఆదాయం?
ఇక్కడ మిస్టేక్ రాశారు. ఏ ఉత్పత్తి కార్యకలాపాలలో పాల్గొనకుండా పొందే ఆదాయం ఏమిటి? ఆన్సర్ డి బదిలీ చెల్లింపులు. నెక్స్ట్ క్వశ్చన్, ఒక సంవత్సర కాలంలో ఉత్పత్తి అయిన వస్తు సేవల విలువ మొత్తాన్ని జాతీయ ఆదాయం అంటారు అని నిర్వచించినది ఎవరు? ఆన్సర్ సి ఐక్యరాజ్య సమితి. నెక్స్ట్ క్వశ్చన్, విదేశాల నుంచి వచ్చే ఆదాయంలో ద్రవ్య రూపంలో లెక్కించడానికి వీలైన దేశంలోని ఆదాయాన్ని జాతీయ ఆదాయం అంటారు అని నిర్వచించినది ఎవరు? విదేశాల నుంచి వచ్చే ఆదాయంలో ద్రవ్య రూపంలో లెక్కించడానికి వీలైన దేశంలోని ఆదాయాన్ని జాతీయ ఆదాయము అంటారు అని నిర్వచించినది ఎవరు? Answer B Pigou. Next question, ఒక దేశంలో ఒక సంవత్సర కాలంలో ప్రవహించే వస్తు సేవల ద్రవ్య విలువనే జాతీయ ఆదాయం అంటారు అని అన్నది ఎవరు? Answer A Samuelson. Next question, ఒక సంవత్సర కాలంలో వేతనాలు, బాటకం, వడ్డీ, లాభాల రూపంలో ఒక దేశ జాతీయులు ఒక దేశ జాతీయులు సృష్టించే ఉత్పత్తి కారకాల ఉత్పత్తి కారకాల ఆదాయమే జాతీయ ఆదాయం అని అన్నది ఎవరు? ఆన్సర్ డి కేంద్ర గణాంక సంస్థ. ఒక సంవత్సర కాలంలో వేతనాలు, బాటకం, వడ్డీ, లాభాల రూపంలో ఒక దేశ జాతీయులు సృష్టించే ఉత్పత్తి కారకాల ఆదాయమే జాతీయ ఆదాయం అని అన్నది ఎవరంటే కేంద్ర గణాంక సంస్థ. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ ఆదాయ పరిమాణాన్ని నిర్ణయించే అంశాలలో ముఖ్యమైనవి? ఆన్సర్ డి పైవన్నీ. సహజ వనరులు, ఉత్పత్తి కారకాల నాణ్యత, లభ్యత, సాంకేతిక విజ్ఞాన ప్రగతి, ఇవన్నీ కూడా. నెక్స్ట్ క్వశ్చన్, ఇక్కడ స్పెల్లింగ్ మిస్టేక్ పడింది. ఉత్పత్తి ఉత్పత్తి కారకాల ఖరీదు దృష్ట్యా నికర జాతీయోత్పత్తి ఉత్పత్తి కారకాల ఖరీదు దృష్ట్యా నికర జాతీయోత్పత్తిను ఎలా అంటారు? ఆన్సర్ సి జాతీయ ఆదాయం అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వారిలో జాతీయ ఆదాయ అంచనాల సంఘంతో సంబంధం లేని వారు ఎవరు? ఆన్సర్ డి శామ్యూల్సన్. ఈయన సంబంధం లేదు. Professor D R Gadgil, V K R V Rao, P C Mahalanobis వీళ్ళందరికీ కూడా జాతీయ ఆదాయ జాతీయ ఆదాయ అంచనాల సంఘంతో సంబంధం గలవారు. Professor D R Gadgil, V K R V Rao, P C Mahalanobis వీళ్ళందరూ కూడా. చివరగా జాతీయ ఆదాయ అంచనాల కమిటీ తన మొదటి నివేదికను ఏ సంవత్సరంలో సమర్పించింది? ఆన్సర్ బి నైన్టీన్ ఫిఫ్టీ వన్లో సమర్పించింది. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్. మీకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కంపల్సరీగా ఈ టాపిక్ నుంచి వన్ ఆర్ టూ క్వశ్చన్స్ వస్తున్నాయి కాబట్టి ఈ టాపిక్ని ఎవరు వదిలిపెట్టకండి. అలాగే ఈ క్వశ్చన్స్ అన్ని కూడా మీకు PDF link అనేది వీడియో డిస్క్రిప్షన్లో షేర్ చేయడం జరుగుతుంది. అలాగే Telegram Group లో కూడా జాయిన్ అయ్యే వాళ్ళకు షేర్ చేయడం జరుగుతుంది. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. Thank you.